హాయ్ మామ అందరికీ, నేను 9 గంటలకు షాప్లో ఉండాల్సింది 9:30 అయినా నేను ఇంకా టిఫిన్ సెంటర్లోనే ఉన్నా అంటే దానికి కారణం మీకు చూపిస్తా. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ కనిపించే చట్నీ అనుకున్నారు మామ, చట్నీ అయితే ఖచ్చితంగా కాదు.
ఇక్కడ వచ్చి
ఇది వచ్చి రాగి పిండి, ఇది వచ్చి జొన్న పిండి. చూసారు కదా, వీళ్ళ దగ్గర ఇదే ఇడ్లీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ మామ.
కాకుండా
నేనైతే జొన్న దోశ ఒకటి, రాగి దోశ ఒకటి అయితే చెప్పిన కోసం ఒకటి, నేను పనిచేసే షాప్ ఓనర్ కోసం ఒకటైతే దోశ అయితే ఆర్డర్ చెప్పిన. దోశ మన కోసమే మామ, టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో తెలీదు. నేనైతే రాగి కారం దోశ అయితే చెప్పినా మామ. లైట్ గా కారం పూసి పెళ్లి కూతురికి పౌడర్ పూసినట్టు పూసి పప్పుల పొడి అయితే వేసింది మామ. కూతురు అయితే రెడీ అయిపోయింది మామ.
ఆంటీ
ఇంకా పెళ్లి కూతురు ఉంటే పెళ్లి కొడుకు కూడా ఉండాలి కదా, కోసమే జొన్న ఎగ్ దోశ అయితే చెప్పినా మామ.
మామ
వీళ్ళ దగ్గర ఇడ్లీ కూడా దొరుకుతుంది మామ.
రాగి
అంతేకాదు వీళ్ళు ఈవినింగ్ టైమ్స్ అయితే వీళ్ళు జొన్న రొట్టె, రాగి రొట్టె, చపాతీ ఇలాంటివి చాలా రకాలైతే వీళ్ళు చేస్తారన్న. ఒకసారి విజిట్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందని నా ఫ్రెండ్స్ అయితే చాలా మంది చెప్పారు. నేనైతే టైం అయిపోయిందని పార్సల్ కట్టించుకొని షాప్ చేశాను మామ. టేస్ట్ విషయానికి వస్తే అద్దరిపోయింది మామ. నేనైతే ఫస్ట్ టైం తింటున్నా, చాలా బాగుంది. ఇంత టేస్ట్ గా ఉంటుంది నేను ఎప్పుడు అనుకోలేదు. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి.
లో ఉన్న
ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ లో ఉందన్న. దీని లొకేషన్ వచ్చి Rajampet government hospital opposite Eidgah complex.
ముందుకు.
ముందుకు వస్తే జొన్న రొట్టె అని పెద్ద బోర్డు వేసి ఉంటా అక్కడే. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్.